ఎంతమంది ఉన్నారండి? అంటే ఈ బాధితులు ఎంతమంది ఉన్నారు? అంటే ఈ ప్రభుత్వంలో ఉద్యోగాలు చేసి, కేసీఆర్ ప్రభుత్వం ఉద్యోగాలు చేసి ఇంత చాలా మంది రోడ్డు పాలవుతున్నారు. ఎందుకంటే ఇచ్చే రెండు వేలు మూడు వేలు ఎవరికి సరిపోవట్లేదు ఇప్పుడు. ఎందుకంటే చాలా మంది ఉన్నారు ఇటువంటి బాధితులు. మూడు వేలు వస్తుంది అని చెప్పేసి ఏంటంటే వేరే పథకాలకు కూడా అర్హులు కాదు వాళ్ళు. సో ఎందుకంటే ఇప్పుడు మీ మీ డిమాండ్ ఏంది, ఎంత కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ మీకు న్యాయం చేస్తుందని చెప్పి అనిపిస్తుందా?
అవునండి, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము ఖచ్చితంగా న్యాయం చేయాలి. రేవంత్ రెడ్డి ఆల్రెడీగా ఏదో ఒక ప్రకటన చేయాలి. ఎందుకంటే రెండు వేల ఐదు వందల రూపాయలు, పదిహేను వందల రూపాయలు ఇచ్చేసి అప్పటి ప్రభుత్వము మోసం చేసింది. పెంచుతామన్నారు, అలాగనే వాళ్ళను తొలగించినారు. తొలగించిన వారిని ప్రభుత్వ పాఠశాలలో స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తున్నప్పటికి కూడా ఇప్పటికి కూడా ప్రభుత్వ పాఠశాలలో ఒక సీపర్ లేడు, ఒక టెక్నీషియన్ లేడు, ఒక వాచ్మెన్ లేడు, ఒక స్కావెంజర్ లేరు, బడిలో గంట కొట్టే దిక్కే లేరు. అప్పుడు హరీష్ రావు కూడా మన ఊరి మన బడి కేసీఆర్ ప్రభుత్వము చెప్పింది. పాత గోడలకు కొత్త సున్నం వేశారు తప్ప మన ఊరి మన బడులను ఏమాత్రం అభివృద్ధి చేయలేదనేసి కూడా మేము గంటపదంగా చెప్తున్నాము. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఆశలు పెట్టుకొని రాష్ట్రంలో దాదాపు దాదాపుగా ముప్పై వేల మంది కార్మికులు ఉంటారు. కాబట్టి ఈ ముప్పై వేల మంది కార్మికులు న్యాయము కార్మికులకు న్యాయం చేయాలని ఈరోజు ప్రజాభవన్కి వచ్చిన కొంతమంది మా సంగారెడ్డి జిల్లా నుంచి వచ్చినారు. వాళ్ళందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాళ్లకు జీవనము, పెళ్ళాము, పిల్లలు, వాళ్ళ బట్ట పొట్ట గడిపే అందుకు వాళ్ళకు సరైన వేతనం ఇచ్చి వాళ్ళని ఆదుకోవాల్సిందిగా మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
సో మీకు పక్కన పెట్టడానికి కారణం ఏంటిదంటే, అంటే దాన్ని మీకు పర్టికులర్గా రీజన్ ఏం చూపించారు మీకు కారణం పెట్టడానికి, పక్కన పెట్టడానికి?
మాకు ఈ ఈ సీపర్లని స్కావెంజర్లను పక్కన పెట్టనీకి కరోనా సాకుతోటి, కరోనా వంకతోటి వీళ్ళని తొలగించడం జరిగింది. సరే, తీసేసినారు పర్వాలేదు అనుకుందాం. మరి పాఠశాలలు పరిశుభ్రంగా ఉన్నాయా? మరుగుదొడ్లు పరిశుభ్రంగా ఉన్నాయా? విద్యార్థులకు శుభ్రంగా ఉంచినారా? అది కూడా లేదు కదా. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అది కూడా లేదు. పాపము ఆ పాఠశాలలో పాఠాలు చెప్తున్న హెచ్ఎంలు తలా రెండు వందలు, తలా మూడు వందలు ఇచ్చేసి వాళ్ళకు వెయ్యి రెండు వేలు ఇట్లా రూపాయలు ఇచ్చేసి వాళ్ళ పొట్ట జీవనము గడిపేందుకు కూడా చాలి పోని సరిచాలని పోని ఈ జీతాలతోటి ఎలా బతుకుతారనేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
సరే అండి, మీరు అంటే ఇది పోయిన తర్వాత, అంటే ఇప్పుడు జాబ్ నుంచి తొలగించిన తర్వాత మీరు బీఆర్ఎస్ని అడగడం జరిగిందా, పార్టీ వాళ్ళని అడగడం జరిగిందా, పెద్దవాళ్ళతో ఎవరితోన్నా చర్చించడం జరిగిందా ఈ విషయం గురించి?
ఖచ్చితంగా హరీష్ రావుని అడిగినాము, అలాగనే కేసీఆర్ ప్రభుత్వానికి కూడా వినతి పత్రాలు ఇచ్చినాము. స్థానిక ఎమ్మెల్యేలకు కూడా మేము ధర్నాలు నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా మన ఇందిరా పార్కు, అలాగనే మా ఏఐటిసి తెలంగాణ స్టేట్ ఆఫీస్ దగ్గర కూడా మేము వారం రోజులు నెల రోజుల పాటు ధర్నాలు రాస్తా రోకాలు చేసినాం. హరీష్ రావు అప్పుడు ఏమనంటే తుమ్మితే ఊడిపోయే ఉద్యోగాలు, వీటి గ్యారంటీ లేని పథకాలు ఎందుకయ్యా మీరు మమ్మల్ని బట్టి విసిగిస్తారన్నాడు. కాబట్టి ఈరోజు హరీష్ రావు ప్రభుత్వానికి ఏ గతి పట్టింది అన్నది కూడా మీ అందరికీ తెలుసు, మాకు తెలుసు. ఇకనైనా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము ప్రభుత్వ పాఠశాలలో పరిశుభ్రంగా ఉంచాలి, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచాలి. కాబట్టి వాళ్ళ ఉన్నత ఏవైతే డెబ్బై ఐదు సంవత్సరాలుగా లేని ఈ పోస్టులను యథావిధిగా వీరితోని ఫుల్ఫిల్ చేయాలి. పాత వారిని కేటాయించి వారిని ఆదుకోవాల్సిందిగా మేము మరీ కోరుతున్నాం.
సో ఇప్పుడు మీరు కలిసారండి లోపల ప్రజాభవన్లో మీ మీ ఆవేదన ఏదైతే ఉందో అది చెప్పారా, లోపల చెప్పారా?
ఖచ్చితంగా మా రాష్ట్ర నాయకులు మేము అందరం కలిసి వచ్చినాము, కలిసినాము, వినతి పత్రం ప్రజాభవన్లో ఇచ్చినాము. సీఎం దృష్టికి ఖచ్చితంగా సీఎం దగ్గరికి వెళ్తుంది ఫైల్ అని వాళ్ళు చెప్పడం జరిగింది. మాకు మెసేజ్ రూపకంగా సమాచారం అందుతుందని కూడా మాకు చెప్పడం జరిగింది.
సో అంటే మీరు ఇప్పుడు కాంగ్రెస్ మీద మీకు పూర్తి భరోసా ఉంది, అంటే మీకు వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయని చెప్పి భరోసా కనిపిస్తుంది.
ఖచ్చితంగా అండి, కాంగ్రెస్ పార్టీ మీద మేము కూడా అలవెన్స్లో ఉన్నాం కాబట్టి, ఎలక్షన్లో అలవెన్స్లో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా కొంచెం టైం ఇవ్వండి అని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ రేవంత్ రెడ్డి గారికి చెప్పిన ప్రకారం మా సమస్యలు కూడా అతనికి తెలియాలి కదా అనేసి మేము అర్జీ రూపకంగా, వినతిపత్ర రూపకంగా, మా సమస్యల రూపకంగా ఓ కాగితం మీద రాసేసి, లెటర్ ప్యాడ్ మీద రాసేసి అందించడం జరుగుతున్నది.